సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించి వారిని అభివృద్ధి పథంలో నిలిపిన బీఆర్ఎస్ పార్టీకి కార్మికులు ఓటు వేసి గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కోరారు. రామగుండం సింగరేణి సంస్థ జీడీకే 2A బొగ్గు గనిపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడారు. కేసీఆర్ హయాంలో సింగరేణి కార్మికులకు సంబంధించిన సుమారు 20 సమస్యలు పరిష్కరించామని గుర్తు చేశారు. దాదాపు 19,000 డిపెండెంట్ ఉద్యోగాలు ఇప్పించామని తెలిపారు. గత ప్రభుత్వంలో సింగరేణి కార్మికులకు వారి కుటుంబాలకు అనేక సంక్షేమ పథకాలను అందించామన్నారు.
సంస్థలో ఉన్నటువంటి మా కార్మిక సోదరులకు సంబంధించిన అనేక విషయాలను పరిగణనలోకి తీసుకొని వాటిని పరిష్కరించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపుగా ఒక 20 సమస్యలకు సంపూర్ణమైనటువంటి మరి పరిష్కారం చూపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఈరోజు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద పోయినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడం వల్ల దాదాపుగా 19,000 మంది ఉద్యోగస్తులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అదే కాకుండా లాభాల వాటా కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, మరి కార్మికులు కోరినటువంటి వాళ్లకు ఇల్లు ఇచ్చేటువంటి, ఇంటికి ఒక 10 లక్షల రూపాయల రుణం ఇచ్చేటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మంచి ప్రభుత్వం ఉంటే, మంచి నాయకులుంటే ప్రజలకు మేలు జరుగుతుంది. అవకాశం కోసం, అధికారం కోసం వచ్చేటువంటి నాయకులు గెలిస్తే వాళ్ళు ఎన్నికల సమయంలో వస్తారు, వాళ్ళు డబ్బు ప్రలోభంతో మరి గెలుస్తారు, తర్వాత మనకు ఎన్నడూ కూడా అందుబాటులో ఉండరు. దయచేసి కారు గుర్తుకు ఓటేసి తప్పకుండా నన్ను పార్లమెంటు అభ్యర్థిగా ఆదరించాలని ఈ సందర్భంగా మా కార్మిక సోదరులందరూ కూడా కోరుకుంటూ.